Hi friends, Nukaraju Asiya one four two five పైసా మీది.
Hi friends, welcome to our YouTube channel one four two five. ప్రశ్న మాది. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో మేము ప్రశ్న మాది పైసా మీదిలో ఆల్రెడీ ఒక ఎపిసోడ్ అయితే టెలికాస్ట్ అయ్యింది.
ఎస్
ఆ ఎపిసోడ్ అయిన టెలికాస్ట్లో మేమైతే ఒక క్వశ్చన్ అయితే అడిగాము. దానికి కరెక్ట్గా ఆన్సర్ చెప్పిన వాళ్ళకి ప్రైజ్ మనీ అయితే కూడా ఇచ్చాము. ఎక్కడెక్కడ నుంచి సెలెక్ట్ అయ్యారు విన్నర్స్ ఇవన్నీ కూడాని. సో అది మీరు మన ఛానల్లో ఉంటుంది, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, అప్పుడే మీకు మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ కింద వస్తుంది. సో మరి ఈ రోజు ఎందుకు వచ్చాము అని అంటే, మరి ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయింది, సెకండ్ ఎపిసోడ్ కూడా రావాలి కదా.
ఎస్ అవును.
రావాలి అంటే మనం ఒక స్టోరీ చెప్పి కొన్ని క్వశ్చన్స్ అడగాలి కదా, అందుకోసం ఈ రోజు ఇక్కడ ఉన్నాం.
ఎస్. ఓకే, స్టోరీ చెప్పే ముందు మనం లాస్ట్ వీడియోలో ఏం చెప్పినాము, క్వశ్చన్ క్వశ్చన్కి అమౌంట్ అనేది ఇంక్రీజ్ అయిద్దని చెప్పినాం కదా.
ఓకే,
సో ఇప్పుడు దాని సంగతి ఏంటి, అమౌంట్ అనేది ఎంత ఇంక్రీజ్ అవుతుంది?
సో మేము ఏంటంటే ఫస్ట్లో ఆ ఎపిసోడ్ ఎపిసోడ్కి ఫస్ట్ క్వశ్చన్ కనుక ఫైవ్ థౌసండ్ అయితే సెకండ్ క్వశ్చన్కి ఆ ఫైవ్ థౌసండ్ అనేది పెరుగుతుంది అని చెప్పేసాను అన్న. నువ్వు కరెక్ట్గానే చెప్పావు కాబట్టి. సో ఈరోజు మన ఫస్ట్ క్వశ్చన్కి ప్రైజ్ మనీ ఎంతో తెలుసా?
ఎంత?
Six thousand.
Six thousand?
Yes.
ఏ సూపర్.
అలాగే సెకండ్ క్వశ్చన్కి ప్రైజ్ మనీ ఎంతో తెలుసా?
ఎంత?
Three thousand. So friends, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కండిషన్స్ కూడా ఉన్నాయి. కండిషన్స్ ఏంటి అని అంటే, కరెక్ట్గా చెప్పిన ప్రతి ఒక్కరు, అలాగే కమెంట్ పెట్టే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. ఏవైనా రెండు వీడియోలు పూర్తిగా అయితే చూసి ఉండాలి. అప్పుడే మీరు కరెక్ట్గా ఆన్సర్ చెప్పిన అమౌంట్ అనేది వస్తుంది. ఓకే,
అండ్ అంతేకాదు, చాలా మంది ఆన్సర్స్ పెడుతురు కామెంట్, కానీ మీ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మెన్షన్ చేయండి. ఎవరైనా మీ ఇబ్బంది ఏం లేదు అనుకుంటే మొబైల్ నెంబర్ కూడా పెట్టండి.
సో ఎందుకని అడుగుతున్నామంటే, మేము ఆల్రెడీ ఫస్ట్ వీడియోకి ముందే ఆ ప్రోమోలో మేము చెప్పాము. ఎందుకనంటే మీరు కమెంట్ పెట్టి వదిలేస్తున్నారు. పోయినసారి అలాగే విన్నర్స్ మేము ఏమంటారు వాళ్ళతో కాంటాక్ట్ అవ్వాలంటే చాలా ఇబ్బంది అయింది. నేను క్లియర్గా చెప్పాను, మీ ఇన్స్టాగ్రామ్ ఐడి మెన్షన్ చేయండి అని. సో ప్లీజ్ దయచేసి మీ ఇన్స్టాగ్రామ్ ఐడి, మీకు ఇబ్బంది లేదనుకుంటే ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఇంకొంతమంది
అండ్ ఇంకోటి మీరు చెక్ చేస్తూ ఉండండి, మేము రిప్లై కూడా ఇస్తున్నాం మీకు.
ఎస్ సో ఇంకొకటి ఏంటి అని అంటే, చాలామంది ఏమంటున్నారంటే, అన్న కొంచెం వీడియో అనేది కరెక్ట్గా చెప్పిన వాళ్ళందరినీ లక్కీ డ్రా తీయండి అని చెప్పేసి అని అంటున్నారు. సో అదైతే చెయ్యము. ఎందుకనంటే సో ఇప్పుడు లాస్ట్ ఒక వన్ అవర్ తర్వాత చెప్పిన వాళ్ళకి, ఫస్ట్ అంటే వెయిట్ చేసి చెప్పిన వాళ్ళకి ఇంకా తేడా ఉండదు.
అవును.
కొంతమంది ఏమంటున్నారంటే, అన్న మాకు నోటిఫికేషన్స్ రావట్లేదు, కొంతమందికి ముందు వస్తున్నాయి, కొంతమందికి వెనకాల వస్తున్నాయి, కాబట్టి అలా చేయండి అన్న అన్నారు. సో వాళ్ళ కోసం ఏం చెప్తున్నాం అని అంటే, నోటిఫికేషన్ కనుక మీకు రావాలి వెంటనే అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఓకే, పక్కన గంట సింబల్లో ఆల్ అని నొక్కాలి. గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కితే అప్పుడు మేము ఏం చేసినా సరే అది మీకు నోటిఫికేషన్ టక్కన వస్తుంది. సో దయచేసి ప్లీజ్ బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నొక్కండి, అప్పుడు మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అయితే వస్తుంది. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా కండిషన్స్ ఉన్నాయి, ప్రైజ్ మనీ తెలిసిపోయింది, అలాగే ఏంటనేది కూడా మీకు మొత్తం చెప్పేశాం కాబట్టి ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం.
మరి ఎస్.
సో ఫస్ట్ ప్రశ్న ఏంటి అని అంటే, ఎప్పుడులాగా నేను మొదలెడతా.
ఓకే.
ఓకే, ఆరు వేల రూపాయల ప్రశ్న, దయచేసి వినండి. ఈ అమౌంట్ ఎవరు విన్ అవుతారని మళ్ళీ నేను క్యూరియాసిటీగా ఉన్నా. అంది పోయినసారి కరీంనగర్ ఒక అమ్మాయి గెలుచుకుంది, హైదరాబాద్ నుంచి ఒక అబ్బాయి గెలుచుకున్నాడు.
అవును.
ఆ అన్న రాలేదని వాళ్ళ సిస్టర్ని పంపించారు. సో ఇప్పుడు సిక్స్ థౌసండ్ రూపీస్ క్వశ్చన్ ఏంటంటే, ఒక ఊర్లో రాము అనే ఒక వ్యక్తి ఉన్నాడు.
ఓకే,
ఓకే, ఆ రాముకి ఇద్దరు పిల్లలు, సరిత, సునీత.
ఇద్దరు పిల్లలు,
ఇద్దరు పిల్లలకి వాళ్ళ హస్బెండ్ అంటే రాము అంటే చాలా ఇష్టం. బట్ ఒకరంటే ఒకరికి పడదు. ఫస్ట్ పిల్లని ఫస్ట్ పిల్లని చూస్తే సెకండ్ పిల్లని కోపం, సెకండ్ పిల్లని చూస్తే ఫస్ట్ పిల్లని కోపం. సో కానీ ఇద్దరికి భర్త అంటే చాలా ఇష్టం, భర్తకి ఇద్దరంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం. ఓకే.
సో ఏదో అడ్జస్ట్ చేసి కలిసి మెలిసి అయితే ఉంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగానే ఉంది. అనుకోకుండా రాము అందరూ బాగానే ఉంటున్నారు. ఒకరోజు రాము ఏం చేశాడంటే దీపావళి వచ్చిందని చెప్పేసి బాంబులు తెచ్చుకుందామని బండి మీద బయటికి వెళ్ళాడు.
ఓకే.
అనుకోకుండా రాముని వెనక నుంచి లారీ వాడు డాష్ ఇచ్చాడు, అంటే గుద్దేశాడు.
అయ్యో.
సో ఇప్పుడు అంబులెన్స్ వచ్చి రాముని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ భార్యకి తెలిసింది. తెలిసిన ఫస్ట్ భార్య పరిగెట్టుకుని పరిగెట్టుకుని హాస్పిటల్కి వచ్చేసింది. సెకండ్ భార్యకి తెలిసింది, సెకండ్ భార్య కూడా పరిగెట్టుకుని పరిగెట్టుకుని హాస్పిటల్కి వచ్చింది. ఇంక ఏడుస్తున్నారు. ఇంకా రాముని చూసి వాళ్ళ హస్బెండ్ని చూసి ఏడుస్తున్నారు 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 ఏడుస్తుంటే ఈ లోపు డాక్టర్ గారు రాగానే, డాక్టర్ గారు డాక్టర్ గారు ఏమైందంటే, మీరేం టెన్షన్ పడకండి అమ్మా, సర్జరీ చెయ్యాలి ఒక వన్ అవర్లో, one hour one and half అవర్లో సర్జరీ అయితే చెయ్యాలి, సో మీరైతే టెన్షన్ పడకండి, నేను ఉన్నాను కదా అని వెళ్ళిపోయాడు. ఈ లోపు భర్త అలా వస్తుంటే ఈ భార్యలిద్దరూ భర్తతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా భర్త అంటే రాము ఏమన్నాడంటే, నాకు చాలా దాహం వేస్తుంది, దయచేసి కొంచెం నీళ్ళు ఇస్తారా అని అడిగాడు.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ భార్య సెకండ్ భార్య ఇద్దరు ఉన్నారు. ఇద్దరికి భర్త అంటే చాలా పిచ్చి. వీళ్ళిద్దరిలో ఫస్ట్ భర్తకి ఎవరు మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తారు
ఓకే, ఇప్పుడు సరిత సునీత ఇద్దరు భార్యలలో ఎవరు ఫస్ట్ మంచినీళ్ళు తీసుకెళ్ళి ఇస్తారు?
ఇస్తారు మీరు కరెక్ట్గా గెస్ట్ చేసి కనుక ఆన్సర్ పెడితే ఈ సిక్స్ థౌజండ్ రూపీస్ కూడా మీకే వస్తాయి. ఎవరు పెట్టలేదంటే ఎవరికి రావు. సో ఆలోచించండి, చాలా తెలివిగా ఆలోచించండి. తెలుసుకోకపోతే తెలుసుకోండి, తెలుసుకుని కూడా కమెంట్ పెట్టండి. కొంతమంది కమెంట్ పెట్టినా వాళ్ళ రైట్ ఉంటుంది అని మాత్రం ఆగిపోవద్దు. సో నా పని అయితే ముగిసిపోయింది.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆరు వేల రూపాయల ప్రశ్న ఎవ్వరు మిస్ చేసుకోకండి.
సో asiya, ఇప్పుడు నువ్వు.
ఎస్, ఇప్పుడు నేను నా ఫన్నీ క్వశ్చన్స్, లాజికల్ క్వశ్చన్స్ అన్నమాట.
ఎస్, ఓహో, పోయినసారి పొడుపు కత్త వచ్చావు, ఈసారి funny question.
Logical.
Okay,
Okay, so ఇది అందరికీ తెలిసిందే, చాలా మంది వినే ఉంటారు ఈ క్వశ్చన్.
తెలిసిందే అంటే కమెంట్లు పెట్టేస్తారు కదా ఆన్సరు.
అబ్బా అంత ఈజీ ఉండదు, మన asiya అంటే అంత ఈజీగా ఉండదు కానీ.
సరే ఏంటో చెప్పు.
సో క్వశ్చన్ ఏంటి అంటే మూడు వేల రూపాయల ప్రశ్న ఏంటి అని అంటే జాగ్రత్తగా వినండి. గుడ్డు ముందా కోడి ముందా? అబ్బా ఎందుకు నవ్వుతున్నావు అమ్మ, నువ్వు చెప్పు.
ఇది అసలు ప్రశ్న ఏంది?
ఆ నువ్వు చెప్పు, మరి నీకు ఆన్సర్ తెలిస్తే.
కోడే ముందు, కోడి ముందు ఉంటుంది, గుడ్డు వెనక నుంచి వస్తుంది కాబట్టి కోడి ముందు గుడ్డు వెనక.
ఎందుకు? ఇది కాదు ఆన్సరు ఫ్రెండ్స్, ఇది కూడా రాజు చెప్పింది అయితే అసలు కరెక్ట్ ఆన్సర్ కానే కాదు. ఆన్సర్ నేనే చెప్తా.
ఉడియమ్మ, ఆన్సర్ చెప్పేస్తావా? మరి వాళ్ళేం పెట్టాలి?
ఆన్సర్ చెప్తా, ఆన్సర్ చెప్పినాక మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడుగుతా.
ఆన్సర్ ఏంటో చెప్పు ఫస్ట్.
సో ఆన్సర్ వచ్చేసి గుడ్డే ముందు. ఎందుకు అనేది క్వశ్చన్, దీనికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ పెట్టండి.
ఎందుకేముంది, గుడ్లోంచి పిల్ల వస్తుంది కాబట్టి అదేనా?
ఆలోచించుకొని కామెంట్ పెట్టబ్బా నువ్వు కూడా, నీకు కూడా ఉంటుంది ప్రైజ్ మనీ. సో ఫ్రెండ్స్, మీకు అయితే ANSWER చెప్తున్నది గుడ్డు ముందు, కానీ ఎందుకు దీని ANSWER తెలిసిన కామెంట్ పెట్టండి, మూడు వేల రూపాయలు గెలుచుకోండి. గుర్తుంది కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, ఏవైనా టూ వీడియోస్ పూర్తిగా చూసి ఉండాలి.
సో ఫ్రెండ్స్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, కొంచెం లాజికల్గా ఉంటాయి, కొంచెం తెలివికి సంబంధించి కూడా ఉంటాయి, ఓకేనా? సో ఈ రెండు ప్రశ్నలకి కరెక్ట్గా ANSWER చెప్పి ఎవరు ప్రైజ్ మనీ గెలుస్తారని మేమైతే వెయిటింగ్.
రాజు, మరి ఎందుకు లక్ష రూపాయల ప్రశ్న తమ్నేలు పెట్టినావు?
ఎస్, అసలు టాపిక్ ఇక్కడ మన తమ్ముని చూసే ఉంటారు మీరు అందరూ. లక్ష రూపాయల ప్రశ్న అని ఎందుకు పెట్టాను అని అంటే, బేసిక్గా నేను ఈ వీడియోస్ ఆపేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు?
సో ఎందుకు అనంటే, మీరు ఒక్కసారి నేను ఈసారి ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఈ వీడియో పెట్టడం వల్ల నాకు ఎంత మనీ వస్తుంది, ఎన్ని వ్యూస్ పోతున్నాయి, ఆ తర్వాత నేను ఎంత రెవెన్యూ జనరేట్ చేసుకుంటున్నాను అనేది మీకు చూపిస్తాను. ఈ వీడియో వల్ల నాకు కనీసం ఒక వెయ్యి రూపాయలు కూడా రావు. ఇంతకుముందు రెండు వీడియోలు పెట్టినా వెయ్యి రూపాయలు కూడా లేవు.
లేదు ఫ్రెండ్స్,
ఎందుకు పెడుతున్నాను అంటే, మన ఫ్యామిలీ, మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మన ఇద్దరం కలిసి ఒక లాగ్ చేయడము, లేకపోతే ఫ్యామిలీతో ఒక లాగ్ చేసిన అనుకో, ఈజీగా నాకు ఎంత కొంత వస్తాయి. బట్ నేను ఆ యాప్ ఎందుకు అడుగుతున్నానంటే, మన ఫ్యామిలీకి ఇంకా దగ్గరగా ఉండొచ్చు, సో మనం కూడా ఒకరికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, యూజ్ అవుతుంది.
అవును వస్తాయి, ఎవరికో ఒకరికి యూజ్ అవుద్ది అమౌంట్.
మనం ఇచ్చే అమౌంట్తో ఇప్పుడు పోయినసారి వచ్చిన వాళ్ళు వాళ్ళ కొడుకుకి ఏదో ఆపరేషన్ ఉందని సంథింగ్ ఏదో చెప్పారు, ఆపరేషన్ కాకపోయినా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. సో ఎవరొకరికి మనం ఇవ్వాలి అనే థాట్తో నేనైతే చేయడం జరుగుతుంది.
అవును
బట్ కొంతమంది కమెంట్లు ఏం పెడుతున్నారంటే, ఇది మీకు లాభం, ఇది మీకు ఇది మోసం చేస్తున్నారా, జనాలు ఇది చేస్తున్నారా. సి అండి, ఇప్పుడు ఓకే, సో చూడండి, ఆ అమౌంట్ ఇచ్చేది మేము, మాకెవరో ఇవ్వట్లేదు.
అవునవును. ఇంకా
సో మేము ఎవరిని అడగట్లేదు, దయచేసి ఈ నెంబర్కి డబ్బులు కొట్టండి, ఈ డబ్బులు ఈ నెంబర్కి డబ్బులు కొట్టండి, మాకు డబ్బులు కొట్టండి అని. సో కాబట్టి మాకు మీ నుంచి ఆ లాభం అనేది ఏమి లేదు, అది మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇంకో మ్యాటర్ ఏంటి అని అంటే, దీనివల్ల మాకు అంటే మా చేతుల నుంచి అమౌంట్ మీకు ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాము? మీరు మా ఫ్యామిలీ ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇస్తున్నాము. సో మీకు ఒక ఆలోచన రావచ్చు, అన్న అనుకునే వాళ్ళు అనుకుంటారు, నెగిటివ్గా పర్సన్స్ ఉంటారు, వాళ్ళని మనం పట్టించుకోకూడదు, ముందుకెళ్ళిపోవాలి అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంది అని అంటే, అనుకునే వాళ్ళు అనుకుంటారు అనేది ఓకే, బట్ మంచి చేస్తే ఎవరికి నచ్చదు కాబట్టి సో ఈ వీడియో కూడా చూస్తాము, రెస్పాన్స్ని బట్టి కింద పెట్టే కమెంట్లను బట్టి మేము చెయ్యాలా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో క్లారిటీ వస్తుంది.
అవును.
దానికోసమని లక్ష రూపాయల ప్రశ్న అని పెట్టాను, ఓకేనా?
మరి లక్ష రూపాయలని ఎందుకు పెట్టినావు?
ఆ ఎందుకు పెట్టానంటే, బేసిక్గా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఏం జరిగినా సరే నేను ఐదు వేల నుంచి మొదలుపెట్టి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష అంటే దగ్గర దగ్గరికి ఒక పదకొండు వీడియోలు చేద్దాం అనుకున్నా.
ఓకే.
లక్ష రూపాయల వరకు వచ్చిన తర్వాత అప్పుడు ఆపుదాం అనుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ లక్ష నుంచి ఇంతవరకు అంటే దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షలు అవుతాయి ఇవన్నీ కలిపితే, యాభై వేలు అరవై వేలు ఇవన్నీ కలిపితే మూడు నాలుగు లక్షల వరకు అవుతాయి. అరే నేను కూడా మంచిగా ఒక లక్ష రూపాయల ప్రశ్న వరకు రీచ్ అయ్యాము, మనం కూడా సబ్స్క్రైబర్తో మన ఫ్యామిలీతో కొంచెం ఇంటరాక్ట్ అయిన దగ్గరగా వెళ్ళగలిగాము అనే హోప్ ఉంటుంది అనుకున్నాను. బట్ ఆ హోప్ మధ్యలోనే పోతుందేమో అని ఆ ఫీల్ పోకుండా లక్ష రూపాయల ప్రశ్న అని పెట్టాను.
లేదు లేదు, రాజు అయితే నిజంగా చెప్తున్నా హార్ట్ఫుల్గా. కొంతమంది అయితే ఇంకా కామెంట్లు పెడతారు, ఇంక డబ్బులు బాగున్నట్టున్నాయి అందుకే ఇట్లా చేస్తుండని చెప్పేసి.
బేసిక్గా కొంతమందికి అలా వాళ్ళ క్లారిటీ ఇస్తున్నాను.
వీడికి వీడి దగ్గర డబ్బులు ఉన్నట్టున్నాయి, బాగా ఇస్తున్నాడు అని అనుకుంటున్నారు. బేసిక్గా నేను ఒక విషయం చెప్పాలంటే నాకు అంత అమౌంట్ రావు, నేను అంత సంపాదించట్లేదు. సో స్టిల్ ఇప్పటికీ నేను అదే ఆరు వందలు, అదే వెయ్యి రూపాయలు, అదే పదిహేను వందల రూపాయలు బట్టలు కొని వేసుకుంటున్నాను. సో మరి ఎందుకు ఇస్తున్నావు అన్న డౌట్ రావచ్చు. నేను ఒకప్పుడు సంపాదించే దాని మీద ఇంకొంచెం ఎక్కువే సంపాదిస్తున్నాను. అందులోంచి ఎంతో కొంత నా నుండి ఎంతో కొంతకి హెల్ప్ చేయాలనే ఉద్దేశమే నాది. ఇంక అంతకుమించి ఇంకోటి ఏం లేదు. అంతకుముందు చేసిన హెల్పింగ్ వీడియోలు కానీ, ఇప్పుడు హెల్పింగ్ వీడియోలు కానీ, ఇవన్నీ ఏంటి అంటే ఓకే దేవుడు నాకు కొంచెం ఇచ్చాడు కడుపు నిండే వరకు, ఇంకొంచెం ఎక్కువ ఇచ్చాడు, నేను అది దాచుకోవచ్చు. బట్ ఏంటి అని అంటే నా నుండి ఇంకొకరికి ఎంత ఎవరో ఒకరికి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కదా. ఇప్పుడు బేసిక్గా రోజు ఆవిడకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినప్పుడు ఆవిడ ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే, అన్న నాకు దేనికో దానికి వస్తాయి అన్న. అలాగే సెకండ్ ప్రైజ్ ఆవిడ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ వాళ్ళు కెమెరా తర్వాత ఎన్ని మాట్లాడారో అవన్నీ మాకు తెలుసు. సో కాబట్టి ఆ హ్యాపీనెస్ ఇద్దరం చూడాలని చెప్పేసి మా ఈ ప్రయత్నం. సో దయచేసి ఇది మీకు అవసరం లేదనుకుంటే ఆపేస్తాము. So thank you, thank you so much. But మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆరు వేల రూపాయల ప్రైజ్ మనీతో పాటు గిఫ్ట్ మర్చిపోయినా చెప్పడం.
ఆ గిఫ్ట్లు ఉన్నాయి, అవి కామనే, చెప్ప మర్చిపోవడమే లేదు. సో ఈ ప్రైజ్ మనీతో పాటు గిఫ్ట్లు కూడా ఉన్నాయి. ఈసారి ఇద్దరు విన్నర్స్కి గిఫ్ట్లు ఉన్నాయి. సో మిస్ అవ్వద్దు. ప్రతి శుక్రవారం ఈవినింగ్ ఫైవ్ థర్టీకి, ఆ ప్రతి శుక్రవారం అనేది ఈ వీడియో తర్వాత ఉంటుంది, చెయ్యాలా లేదా అని చెప్పేసి. Don't miss it guys.
Stay tune, bye.